తన ఇంటి అడ్రస్ చెప్పాడు. ఆటో కదిలింది. కానిస్టేబుల్ ఏదో అనేలోగా ఆటో వేగంగా ముందుకు వెళ్ళింది. భార్గవ చేతిలోని పేపర్ కింద పడింది. అరెరే, పేపర్ వదిలేసి వెళ్ళాడు అనుకుంటూ పేపర్ని మడవబోతూ ఓ మూలనున్న కనబడుటలేదు ప్రకటన చూశాడు. కానిస్టేబుల్కి చిన్న అనుమానం. ఇందాకటి అచ్చు ఇలాగే ఆ వ్యక్తిని పరిశీలనగా చూడకపోవడంతో అతడు గొప్ప అవకాశాన్ని మిస్ అయ్యాడు. ఎందుకైనా మంచిదనుకుంటూ ఆ పేపర్ని మడిచి తన ప్యాంటు జేబులోకి తోశాడు. రాత్రి 11 దాటింది. వంటగదిలోకి వెళ్ళి ఆమ్లెట్ వేసి బ్రెడ్ మధ్యలో పెట్టి అతనికిచ్చాడు. భార్గవ ఆవురావురమంటూ తిన్నాడు. ఫ్రిడ్జ్లోంచి వాటర్ బాటిల్ తీసిచ్చాడు. ఒక్క గుక్క కూడా వదలక గటగటమంటూ తాగేశాడు. అతడు రిలాక్స్ అయ్యాక, ఇప్పుడు చెప్పండి, మీ పేరేమిటి, మీకేమైనా గుర్తొస్తోందా అని అడిగాడు. ఆ వ్యక్తి కాసేపు రెండు చేతులతో కణతలు నొక్కుని, నా పేరేమిటబ్బా?